పెట్టుబడి పేరుతో మోసాలకు పాల్పడుతున్న ఆరుగురు నిందితుల్ని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులపై దేశవ్యాప్తంగా కేసులున్నాయి. పెట్టుబడి పేరుతో ఇద్దరూ కలిసి 10 కోట్ల రూపాయలు మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు, బ్యాంక్ పాస్బుక్లు, బ్యాంక్ చెక్ బుక్లు, బంగారు ఆభరణాలు, నకిలీ ఆధార్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు.
ఫేక్ షెల్ కంపెనీ క్రియేట్ చేసి దానికి వెబ్సైట్ క్రియేట్ చేసి ప్రజల్ని అతను ల్యూర్ చేస్తూ ఉన్నాడు. సో ఇందులో ఈ మొత్తం 1.68 క్రోర్స్ మనం ఫ్రీజ్ చేసాం వాళ్ళ అకౌంట్స్లోంచి. చేసిన తర్వాత ఇప్పుడు అక్యూజ్కి అఫ్ కోర్స్ అతనికి ఏదైతే అమౌంట్ ఉందో అతను తిరిగి ఇవ్వబడతా ఉంది. ఇందులో కూడా ఇప్పటికే వీళ్ళు మనకు తెలిసి 92 కేసులు మొత్తం భారతదేశంలో ఆల్ ఓవర్ ఇండియా కమిట్ చేశారు. 10 కేసెస్ తెలంగాణలో ఉన్నాయి, 3 కేసెస్ ఇంక్లూడింగ్ this Hyderabad సిటీలో ఉన్నాయి. సో ఈ అక్యూజ్ అందరినీ కూడా అరెస్ట్ చేయడము, వీళ్ళందరినీ కూడా రిమాండ్ తీసుకుని అంటే జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చి తర్వాత పోలీస్ కస్టడీలో కూడా కొన్ని కేసులు తీసుకొని ఇంట్రాగేట్ చేశాము.